Telugu చిత్రసీమ రంగంలోకి ఆర్టిస్టులుగా అడుగుపెట్టి తమదైన నటనా ప్రతిభని కనబర్చి మంచి గుర్తింపును సంపాదించుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి వారి గురించి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాము. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఎవరి గురించయ్యా అంటే నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో నటించే విలన్ క్యారెక్టర్స్ పోషించే నటుల గురించి. సినిమా అంతా ఓ ఊపుగా ఓ రేంజ్లో వెళ్తూ ఉంటే ఊహించని రీతిలో ఆ కథలో ట్విస్టులు, టర్న్లు. ఇక అప్పటి నుంచి కథలో ఒక కొత్త మలుపు తిరుగుతుంది. నిజం చెప్పాలంటే ఎప్పుడైతే విలన్ ఎంట్రీ ఉంటుందో అప్పుడే హీరోలోని హీరోయిజం అలా బయటపడుతుంది. హీరో పగ తీర్చుకోవాలని, హీరో ఫ్యామిలీ మీద విలన్ పగ తీర్చుకోవాలని ఇలా ఎత్తుకు పై ఎత్తులు, పన్నాగాలు, ఫైటింగ్స్, డైలాగ్స్, ఇక చెప్పనవసరమే లేదు చూస్తున్న ప్రేక్షకుడికి ఎంత కిక్ వస్తుందో. మరి అలా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్న ఓ ప్రముఖ స్టార్ యాక్టర్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఇతడి హీరోగా ఎంట్రీ ఇచ్చి తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాలలో నటించాడు. నటుడిగా మంచి గుర్తింపును సంపాదించుకున్న అతడు ముఖ్యంగా తెలుగు చిత్రసీమ రంగంలో పాజిటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో నటించి అలరించిన సీనియర్ మోస్ట్ నటుడు. మరి ఇంత ఉపోద్ఘాతం చెప్తున్నా ఆ నటుడు ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మోహన్ శర్మ. మోహన్ శర్మ ముందు నటుడిగా మలయాళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి దాదాపు 50కి పైగా సినిమాలలో నటించారు. మోహన్ శర్మ అంటే టక్కున గుర్తుపట్టడం కష్టం, కానీ ఈయన నటించిన సినిమాల పేర్లు చెప్తే ఇట్టే గుర్తుపట్టేస్తారు. ముఖ్యంగా ఈయన మన తెలుగు విషయంలోకి వస్తే తెలుగులో మన జయప్రదకి భర్తగా నటించిన సాగర సంగమం సినిమా, తర్వాత భవభక్తి, వేట, హిమబిందు ఇలా సినిమాలలో నటించాడు. ఇక మన చిరంజీవితో కలిసి నటించిన వేటలోని నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో నటించిన వ్యక్తే ఈ మోహన్ శర్మ. ఇప్పుడు మనందరం ఠక్కున గుర్తుపట్టేయచ్చు. అలా తెలుగులో ఎన్నో సినిమాలు నటించిన ఈయన తర్వాత బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి ఇప్పటికీ డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా మలయాళం, తమిళంలో ఎన్నో సీరియల్స్లో నటిస్తున్నారు. మరి ఇంతకీ అసలు ట్విస్ట్ ఏంటబ్బా అంటే మోహన్ శర్మ గారి భార్య ఎవరో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. అవునండి, ఇంతగా చెప్పుకొస్తుంది ఆయన భార్య ఎవరో కాదు, Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా అడుగుపెట్టి తనదైన అందంతో, నటనతో ఒకప్పుడు ఒక ఊపు ఊపేసిన స్టార్ హీరోయిన్. ఇప్పుడు ఆమె ఎవరో కాదండి, హీరోయిన్ లక్ష్మి. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. హీరోయిన్ లక్ష్మి స్టార్ హీరోయిన్ గా ఇండస్ట్రీని shake చేస్తున్న సమయంలో మలయాళం ఇండస్ట్రీలో ఈయనతో కలిసి ఎన్నో సినిమాలలో నటించింది. కలిసి నటించడంతో ప్రేమలో పట్టం జరిగింది. అలా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక పెళ్లైన 5 ఏళ్ల తర్వాత వీళ్ళిద్దరూ విడిపోవడం జరిగింది. అలా మొత్తానికి మోహన్ శర్మ గారి భార్య Tollywood స్టార్ హీరోయిన్, ఇప్పటి సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్ లక్ష్మి గారన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.